సహజంగా వాటర్ గురించి చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, సార్ వాటర్ గురించి చెప్పండి ఏంటి అని. సో నేను ఒక్క మాటలో చెప్పాలంటే మనం ఈ రోజున తాగుతున్నది వాటర్ కాదు, విషం అని చెప్తాను. అంత ధైర్యంగా వాటర్ కాదు విషం అని ఎలా చెప్తున్నారు సార్ అని అంటే, ఒక్కసారి మీరు తాగేటటువంటి వాటరు TDSని చెక్ చేసుకోండి. ఒకవేళ దాని యొక్క total dissolved solids అనేటటువంటివి 50 కంటే తక్కువ గనక ఉంటే అది విషంతోనే సమానం. వాళ్ళు నేను చెప్పింది కాదు, WHO కానీ చాలా స్వచ్ఛంద సంస్థలు కానీ BIS standards కానీ చెప్తున్నాయి. లెస్ దాన్ 50 ఉన్నటువంటి tds ఉన్నటువంటి వాటరు డ్రింకబుల్ కాదు, తాగకూడదు, విషంతో సమానం అని చెప్తున్నాయి. అంటే ఎప్పుడైతే తాగడానికి సరిపోదు అనేటటువంటి ఎప్పుడైతే చెప్పారో అది విషంతో సమానం అనే చెప్తారు. దాన్ని నథింగ్ బట్ డెడ్ వాటర్ అని అంటున్నాం. అంటే దాంట్లో కరెంటు కూడా పాస్ అవ్వదు. చాలామంది ప్రముఖులు న్యూట్రిషనిస్టులు కూడా ఒక బల్బ్ పెట్టి దాంట్లో ఇలా వేసి దాంట్లో కరెంట్ రాలేదు చూసారా, ఎలగట్లేదు చూసారా అని చూపించడం, కొంచెం ఉప్పు వేయటం, దాంట్లో మళ్ళీ పెరిగి బాగా ఎలుగుతుంది చూసారా అని చెప్పడం. అంటే డెడ్ వాటర్ని ఎందుకన్నాము? కరెంటు కూడా పాస్ అవ్వట్లేదు కాబట్టి అది డెడ్ వాటర్తో సమానం. సరే సార్, మేము తాగే వాటర్ మంచిదో కాదో మీరు చెప్తేనే కదా మాకు అర్థమయ్యేది. మీరు ప్రతి విషయంలో కూడా చెప్తారు కదా, ఆరోగ్యంగా ఉండాలంటే శరీరం మీద అవగాహన పెంచుకోండి, లేకపోతే తినేటటువంటి ఆహారం మీద అవగాహన పెంచుకోండి అని మీరే చెప్తూ ఉంటారు కదా. మరి వాటర్ మీద కూడా అవగాహన పెంచుకునేటట్టుగా మాకు చెప్పండి అని అంటే కనుక మీరు మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటంటే tds meter కొనుక్కోండి. ఆ TDS meter కొనుక్కున్న తర్వాత మీరు తాగేటటువంటి వాటర్లో ఒకసారి ఆన్ చేసి కనుక మీరు చూసుకుంటే 150 ఉంది అని అంటే బతికిపోయాం అనుకోవాలి. ఒకవేళ లెస్ దాన్ 50 ఉందంటే కంగారు పడాల్సిందే. మరి ఏం చేయాలి? మీరు తాగేటటువంటి వాటర్ను ఒక లెస్ దాన్ 50 ఉందంటే ఏం చేయాలి? మరి మేము కొంతమంది ఏమో బయట నుంచి కమర్షియల్ ఆర్ఓ ప్లాంట్ నుంచి తెచ్చుకుంటున్నారు, కొంతమంది ఏమో ఇళ్లల్లోనే బ్యూటిఫుల్గా ఆర్ఓ ప్లాంట్లు పెట్టుకుని ఆ ఆర్ఓ వాటర్ నుంచి తాగుతున్నారు. కానీ చెక్ చేసుకోవటం అనేటువంటి విధానాన్ని మర్చిపోతున్నాం. ఎప్పుడైతే మీరు చెక్ చేసుకున్నారో ఆర్ఓ వాటర్లో రివర్స్ ఆస్మాసిస్ సిస్టంలో మీకు సోర్స్ వాటర్ ఏదైతే ఉందో ఆ సోర్స్ వాటర్లో మనము తీసుకున్నటువంటి మినరల్స్ అన్ని జీరో చేసి మనకి ఆ ట్యాంకులోకి పంపిస్తాం. దాని యొక్క ధర్మం అదే, దాన్ని డిజైన్ చేసింది అదే, అందుకోసమే మీకు జీరో చేసి పంపించటమే దాని యొక్క ధర్మం. కాకపోతే మన వివేకం ఏంటంటే, ఓహో ఇవన్నీ తీసేస్తుంది, మన శరీరానికి కావలసినటువంటి పోషకాలని మినరల్స్ని ఇది తీసేస్తుంది కాబట్టి మనం యాడ్ చేసుకుని తాగాలి అన్న విషయం మనకు అర్థం అవ్వాలి. అర్థం అవ్వాలంటే ఇవాళ మీరు మంజీరా వాటర్ని కనుక చెక్ చేసుకుంటే అది 200 నుంచి 250 వరకు tds ఉంటుంది. అంటే మినరల్స్ యాడ్ చేసి పంపిస్తూ ఉంటారు. అలాగే మన మార్కెట్లో దొరికేటటువంటి కమర్షియల్ వాటర్ అన్నీ కూడా లీటర్ 20 రూపాయలు లేకపోతే 10 రూపాయలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. మరి ఆ వాటర్లో ఒక చిన్న పదం రాస్తారు, యాడెడ్ మినరల్స్, విత్ మినరల్స్ అంటాడు. అంటే ఏంటి అర్థం? యాడ్ చేస్తున్నాం మేము మినరల్స్, మేము మినరల్స్తో పాటు ఇస్తున్నాం, అంటే మేము ఆర్ఓను చేస్తున్నాం, మేము మినరల్స్ యాడ్ చేసి ఇస్తున్నాము అని చెప్తున్నారు. మరి మనం ఏం చేస్తున్నాం? ఇంట్లో మేము ఆర్ఓ వాటర్ చేసుకుంటున్నాం, మినరల్స్ లేకుండా తాగుతున్నాం, అంతే కదా. మనం ఇంట్లో ఆర్ఓ ప్లాంట్ ఉంటే ఏం జరుగుతుంది? ఆర్ఓ చేస్తున్నాం, ఆర్ఓ మినరల్ లేకుండా తాగుతున్నాం. అదే కమర్షియల్లో అమ్మేటటువంటి ఈ యొక్క వాటర్ వాళ్ళు ఏం చేస్తారంటే విత్ మినరల్స్, యాడెడ్ మినరల్స్ అని లీటర్ 20 రూపాయలకు అమ్ముతూ మొదలు పెడతారు. అంటే మనం తాగేటటువంటి వాటర్లో మినరల్స్ లేకపోవటం ఎంత ప్రమాదం అనేటటువంటిది, అంటే మన శరీరానికి కావలసినటువంటి ఒక మన మినరల్స్ అనేటువంటి మన శరీరానికి అందించట్లేదు. ఒక ప్రమాదవశాత్తులో లేకపోతే బాగా నీరసపడిపోయినటువంటి ఒక వ్యక్తి హాస్పిటల్కి తీసుకెళ్ళగానే ఫస్ట్ డాక్టర్ చేసేటటువంటిది ఏంటంటే సెలైన్ పెడతాడు, డ్రిప్స్ ఇవ్వటం. అంటే దాంట్లో ఏముంది? వాటరే ఇస్తున్నాడా? సో మీకు మినరల్ లేని వాటర్ ఇస్తున్నాడా? దాంట్లో పొటాషియం, సోడియం ఇవన్నీ కూడా సమపాళల్లో ఉండి ఆ యొక్క వాటర్ని డైరెక్ట్గా మీకు బ్లడ్ స్ట్రీమ్లోకి పంపిస్తున్నాడు. అంటే ఇమ్మీడియట్లీగా ఒక సెలైన్ ఎక్కిచ్చారండి, కొంచెం బాగానే ఉంది అని అంటాడు. రెండో సెలైన్ ఎక్కుతుంది, మాట్లాడుతున్నాడు సార్ అంటాడు. మూడో సెలైన్ ఎక్కింది సార్, బాగుంది సార్ అంటాడు. అంటే వాడికి ఏమీ మందులు, యాంటీబయాటిక్స్ ఇంకోటో ఇంకోటో ఏమీ చేయలేదు. బాగా నీరసమైపోయినటువంటి శరీరానికి వాటర్ని ఇచ్చారు. వాటర్తో పాటు ఈ మినరల్స్ అనేటువంటిది కణంలోనికి ఎప్పుడైతే పంపించారో డైరెక్ట్గా కణం ఆ వాటర్ని అబ్జార్బ్ చేసుకుని చక్కగా ఆ యొక్క మళ్ళీ ఆ ఎనర్జీ అనేటువంటిది రెజోనేట్ అయింది. మనం తాగేటటువంటి వాటర్లో మినరల్స్ లేవు. జాగ్రత్తగా, ఇది ప్రమాదం అనేటువంటిది సూచన. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు తాగే వాటర్లో మినరల్ ఉన్నాయా లేవా అనేటువంటి చూసుకోవటం చాలా ఇంపార్టెంటు. తర్వాత మన శరీరంలో మనం ఇచ్చేటటువంటి వాటర్, ఏదైనా ఒక మనిషి కనుక మాట్లాడితే ఎవరైనా మనం ఉత్సాహంగా వెళ్ళి నేను ఇలా చేస్తున్నాను అలా చేస్తున్నాను అని కనుక మనం మాట్లాడినప్పుడు ఎవరన్నా ఎదుటి వ్యక్తి అది అవ్వదులే అని అన్నప్పుడు మనకు ఎంత బాధ అనిపిస్తుంది, ఎంత కోపం వస్తుంది. అంటే ఏంటి, నెగిటివ్గా మాట్లాడుతున్నాడు వీడు అని అంటాం మనం. వాడు నెగిటివ్ పర్సను, ఏది మాట్లాడినా సరే ఇలాగే మాట్లాడతాడు అని మనకి ఒక ఇమ్మీడియట్లీ ఆడి మీద ఒక దురభిప్రాయం వస్తుంది. బట్ మనం తాగే వాటర్ నెగిటివ్ వాటర్ అండి. మనకు కావలసిన శరీరానికి ఇస్తున్నటువంటిది నెగిటివ్ వాటర్ అండి. నెగిటివ్ వాటర్ అని ఎలా చెప్తున్నాను? జీవం లేనటువంటిది, మినరల్స్ లేనటువంటి వాటర్ జీవం లేకుండా ఉన్నట్టే, అది నెగిటివ్ వాటర్ అని అంటున్నాము. అటువంటి వాటర్ని మీ శరీరానికి ఇస్తున్నారు. కాబట్టి మనం పాజిటివ్గా ఎలా ఉండగలుగుతాము? ఒక్కసారి ఆలోచించండి. పవర్ లేనటువంటి వాటర్ ఇస్తున్నాం, ఎనర్జీ పాస్ అయినటువంటి వాటర్ ఇస్తున్నాం, విషంతో సమానమైనటువంటి వాటర్ను మన శరీరానికి అందజేస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి, మనం తాగే వాటర్ నిజంగా ఆరోగ్యాన్ని తెచ్చిపెడుతుందా, అనారోగ్యాన్ని తెచ్చిపెడుతుందా అన్న విషయాన్ని మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. మరొక క్లాసులో చక్కగా అసలు దాంట్లో ఉండాల్సిన మినరల్స్ ఏంటి, ఈ యొక్క సమస్యకి పరిష్కారం ఏంటి అనేటువంటిది మరొక వీడియోలో చెప్తాను. చూస్తూనే ఉండండి. మీ డాక్టర్ కిషోర్ కుమార్, Ishtalife.